Hello friends, welcome to CVK Railways. So మీకు ప్రీవియస్ వీడియోలో అజంతా ఎక్స్ప్రెస్ మరియు Kacheguda Mysore Kacheguda super fast express train యొక్క ఎల్హెచ్బి అప్డేట్ అనేది మీకు చెప్పి ఉంటాను. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి జనవరి ఫస్ట్ నుంచి కూడా రన్ అవుతుంది ఎల్హెచ్బి కోచెస్తో అని చెప్పే ఉంటాను కదా. సో ఇప్పుడు వచ్చేసి మనం ఆ ఎల్హెచ్బిగా అప్డేట్ చేసిన తర్వాత ఆ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ మనం ఒకసారి చూద్దాము. సో ప్రస్తుతం వచ్చేసి ఈ ట్రైన్ మనకి రెండు ఎస్ఎల్ఆర్ కోచ్లు, రెండు జనరల్ కోచ్లు, పన్నెండు స్లీపర్ కోచ్లు, అలాగే ఐదు థర్డ్ ఏసీ కోచ్లు మరియు రెండు సెకండ్ ఏసీ మరియు ఒక ఫస్ట్ ఏసీ, మొత్తం ఇరవై నాలుగు ఐసీఎఫ్ కోచ్లు అయితే అయితే నడుస్తుంది. సో ఈ ట్రైన్ అనేది ఎల్హెచ్బిగా అప్డేట్ చేసిన తర్వాత ఒక ఫస్ట్ ఏసీ కోచు, రెండు సెకండ్ ఏసీ కోచ్లు, ఐదు థర్డ్ ఏసీ కోచ్లు మరియు ఎనిమిది స్లీపర్ కోచ్లు, అలాగే నాలుగు జనరల్ కోచ్లు మరియు ఒక ఎస్ఎల్ఆర్డి, అలాగే ఒక లగేజ్ అండ్ జనరేటర్ కార్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు అయితే అయితే నడుస్తుంది. సో ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ కూడా సేమ్ ఐసీఎఫ్లో ఉన్న కోచ్ కాంపోజిషన్ని కంపేర్ చేస్తే కనుక ఎల్హెచ్బికి అప్డేట్ అయిన తర్వాత థర్డ్ ఏసీ కోచ్లు అనేవి ఇంక్రీజ్ అయిపోయాయి, స్లీపర్ కోచ్లు అనేవి డిక్రీజ్ అయితే అయిపోతాయి. సో ప్రతిసారి ఇదే జరుగుతూ ఉంటుంది. కాకపోతే మనకి ఈ ట్రైన్లో మాత్రం ఏసీ కోచ్లలో ఎటువంటి డిఫరెన్స్ అయితే లేదు, కానీ ఎల్హెచ్బి కోచ్లలో మాత్రం మనకి దాదాపు నాలుగు కోచ్లు అయితే తగ్గిపోయాయి అన్నమాట. అంటే ఎల్హెచ్బి కోచ్లలో కొంచెం సీటింగ్ కెపాసిటీ అనేది ఎక్కువగానే ఉంటుంది. సో దాని ప్రకారంగా ఈ యొక్క కోచ్ కాంపోజిషన్ అనేది ఇస్తారు. సో ఈ ఎల్హెచ్బికి అప్డేట్ అయిన తర్వాత మనకి అజంతా ఎక్స్ప్రెస్తో మొదటగా స్టార్ట్ అవుతుంది. అజంతా ఎక్స్ప్రెస్ మనకి కాచిగూడ నుంచి జనవరి ఫస్ట్న అయితే ఉంటుంది మన్మాడ్ వెళ్ళేటప్పుడు. అలాగే మన్మాడ్లో వచ్చేసి జనవరి సెకండ్ అయితే ఉంటుంది. అలాగే Kacheguda Mysore Kacheguda super fast express ట్రైన్కి కాచిగూడ నుంచి జనవరి మూడవ తేదీన, మైసూరు నుంచి జనవరి నాలుగవ తేదీన మొట్టమొదటిగా ఎల్హెచ్బి కోచ్లో అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ అజంతా ఎక్స్ప్రెస్ మరియు train number one two seven eight five and eight six Kacheguda Mysore Kacheguda super fast express train యొక్క ఎల్హెచ్బి అప్డేట్ అయిన తర్వాత ఆ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ డీటెయిల్స్. ఈ రెండు రైళ్ళ యొక్క ఎల్హెచ్బి కోచ్ కాంపోజిషన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.